తన సేవకుడైన అబ్రహామును జ్ఞాపకము చేసుకొని ఆయన తన ప్రజలను సంతోషముతోనూ తాను ఏర్పరచుకొనిన వారిని ఉత్సాహధ్వనితోనూ వెలుపలికి, అనగా 24 నుంచి 25లోనికి దాటించెను. ఎలా? సంతోషముతో. తన సేవకుడైన అబ్రాహాముకు ఏదైతే వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని బట్టి తన సేవకుడైన అబ్రాహామును దాటించాడు, నడిపించాడు, కాపాడాడు, ఆశీర్వదించాడు. అట్ the same time నీవు నేను కూడా దేవుని కుమార్తెగా, దేవుని కుమారునిగా ఉన్నాం. అయితే ఈ వాగ్దానం మనకు నెరవేరబడాలి అంటే ఏ విధంగా మనం ముందుకు సాగుదాం? ఈ సంవత్సరంలో మనం ఏమైనా బలమైన కార్యాలు చేసి ముందుకెళ్ళడానికి ఇష్టపడదాం. హల్లెలూయా. వాగ్దానం ఇచ్చేది దేవుడే, దాన్ని సఫలపరిచేది కూడా దేవుడే. అయితే మనకు కొన్ని మాత్రం టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. అవి విని వాటి అనుసారంగా మనం నడవగలిగితే తప్పకుండా ఈరోజు ఈ సంవత్సరము ఇదివరకెన్నడూ లేని విధంగా దేవుడు మనల్ని దీవిస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.